తగ్గేదేలే ఇప్పుడు ఏపీలో వినిపిస్తున్న మాట. జీతాలు పెంచాల్సిందే, లేదంటే సమ్మెలోనే ఉంటామని అంగన్వాడీ యూనియన్లు హెచ్చరిస్తున్నాయి. చర్చలు విఫలం కావడంతో భవిష్యత్ కార్యాచరణపై దృష్టి పెట్టారు అంగన్వాడీ వర్కర్లు.
జీతాలు పెంచాలంటూ సమ్మెకు దిగిన అంగన్వాడీలతో ఏపీ ప్రభుత్వం జరిపిన చర్చలు విఫలమయ్యాయి. అంగన్వాడీ సంఘాల నేతలతో మంత్రులు బుగ్గన రాజేంద్రనాథ్, బొత్స సత్యనారాయణ, ప్రధాన సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి చర్చలు జరిపారు. ప్రస్తుత పరిస్థితుల్లో జీతాలు పెంచలేమని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీంతో 5 రోజులుగా చేస్తున్న సమ్మెను కంటిన్యూ చేయాలని యూనియన్లు నిర్ణయించాయి.
మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు అంగన్వాడీలపై రాజకీయ వేధింపులు.
కనీస జీతం 26,000 రూపాయలు ఇవ్వాలని, టీఏ డీఏ బకాయిలను వెంటనే చెల్లించాలని, గ్రాట్యుటీ అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రమోషన్లు ఇవ్వాలని, రిటైర్మెంట్ వయసును 62 ఏళ్లకు పెంచాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ను 5 లక్షల రూపాయలు పెంచాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. సర్వీసులో ఉంటూ చనిపోయిన ఉద్యోగుల కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, తమకు హెల్త్ ఇన్సూరెన్స్ కల్పించాలనే డిమాండ్లతో అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, హెల్పర్లు 5 రోజులుగా సమ్మె చేస్తున్నారు. దీంతో సమ్మె విరమించాలని ప్రభుత్వం విడతల వారీగా చర్చలు జరిపింది. అంగన్వాడీ కార్యకర్తలు విధులకు హాజరు కాకపోతే ఉద్యోగం నుంచి తొలగిస్తామని హెచ్చరించింది. అయినా కూడా వెనక్కి తగ్గలేదు. చర్చల సమయంలో ప్రభుత్వం కొన్ని డిమాండ్లకు ఓకే చెప్పింది. మిగతా వాటిని సీఎం జగన్ దృష్టికి తీసుకువెళతామని హామీ ఇచ్చింది. కానీ ఫలితం లేకపోయింది.
వాళ్ళు 11 వాళ్ళ డిమాండ్స్ని పెట్టారు. వాళ్ళు అడిగినవన్నీ ఆ గ్రాట్యుటీ గురించి, శాలరీ గురించి, వాళ్ళు లీవ్, వాళ్ళు ఇస్తున్న జరుగుతున్న డే టు డే యాక్టివిటీ గురించి, సెంటర్స్ గురించి, వాళ్ళకి ఇస్తున్న అద్దెలు వాటి గురించి అన్నిటి గురించి మాట్లాడారు. ప్రతిదానికి కూడా చెప్పాము. వాళ్ళు అడిగిన ఒకటి రెండు విషయాలు ఇవ్వనాటిని కూడా యాడ్ చేశాము. ఇంకా ఒకటి రెండు డిస్కషన్ ఉంటే అవి ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన తర్వాత చెప్తామనే విషయాన్ని కూడా చెప్పాము. మేమైతే ఒక సద్భావ వాతావరణంలో జరిగినాయి.
చర్చల తర్వాత అంగన్వాడీలు వెనక్కి తగ్గి విధులకు హాజరవుతారని ప్రభుత్వం భావిస్తోంది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గేది లేదని స్పష్టం చేశాయి యూనియన్లు. మరోవైపు నిన్న నాలుగో రోజు సమ్మె ఉధృతంగా సాగింది. వీరికి వివిధ పార్టీలు, ప్రజా సంఘాలు మద్దతు తెలిపాయి.